అందరికీ నమస్కారం. జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీ సమావేశాలకు వెళ్ళకపోవటం వల్ల ప్రజల్లో రెండు రకాలుగా నెగిటివ్గా మారుతున్నారు. యాక్చువల్గా ఈ నెల సెప్టెంబర్ 18వ తారీఖు నుంచి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కాబోతున్నాయి. అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం అయినప్పుడల్లా జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీ సమావేశాలకు వెళ్తారా లేదా అని చెప్పి పదే పదే డిబేట్లు నడుపుతున్నాయి న్యూస్ ఛానల్లోని, అదేవిధంగా సోషల్ మీడియా ప్లాట్ఫామ్లోని. అదే టైంలో ప్రభుత్వం కూడా అసెంబ్లీ సమావేశాలు మొదలయ్యేటప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని కార్నర్ చేస్తున్నారు. మొన్న చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక మీటింగ్లో మాట్లాడుతూ, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు దేశంలోని ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా నేను అందజేసినట్టు సంక్షేమ పథకాలు అందజేయలేదు అని చెప్పి ఆయన మాట్లాడతారు కదా, అసెంబ్లీకి వచ్చి మాట్లాడమనండి, ఆ సంక్షేమ పథకాల గురించి నేను కూడా మాట్లాడతాను, డిస్కస్ చేద్దాం రండి అని చెప్పి ఒక ఛాలెంజ్ విసరటం జరిగింది. ఈ ఛాలెంజ్ విసిరిన తర్వాత ycp తరపు నుంచి సజ్జల రామకృష్ణారెడ్డి బయటకు వచ్చి ఆయన ఏం మాట్లాడతారో మళ్ళీ పాతగోలే, ప్రతిపక్ష హోదా ఇస్తే జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీ సమావేశాలకు వస్తారు, మా 11 మంది మీ 164 మంది ఎమ్మెల్యేలకి సమాధానం చెప్పేస్తారు అని చెప్పి ఈయన మాట్లాడతారు. ఆ తర్వాత మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ప్రెస్ మీట్లో మాట్లాడుతూ, బుద్ధి ఉండాలి వీళ్ళకి, రాష్ట్ర ప్రజలు ప్రతిపక్ష హోదా వీళ్ళకి ఇవ్వలేదు, నేనే ఇవ్వకపోవటం కాదు, ఇప్పుడు ముఖ్యమంత్రి హోదా కావాలంటే వచ్చేస్తుందా, రాదు కదా, ప్రజలు ఇస్తే అది వస్తుంది, ప్రతిపక్ష హోదా ప్రజలు ఇవ్వలేదు, సో దాన్ని గౌరవించరు వీళ్ళు అని చెప్పి ఆయన మాట్లాడడం జరుగుతుంది. అంటే ఇక్కడ రెండు రకాలుగా ఆయనకి డ్యామేజ్ జరిగిపోతుంది. ఒకటి, ప్రజలు ఇచ్చిన తీర్పు ఏదైతే ఉందో అది జగన్మోహన్ రెడ్డి గారు గౌరవించట్లేదు, అందుకనే అసెంబ్లీ సమావేశాలకి ఆయన రావట్లేదు అని చెప్పి ప్రభుత్వం పోర్ట్రేట్ చేయగలుగుతుంది ప్రజల్లోకి. అదేవిధంగా ప్రజలకి ఏవైతే సమస్యలు ఉన్నాయో వాటి మీద గలం వినిపించడానికి జగన్మోహన్ రెడ్డి గారు రావట్లేదు అని చెప్పి కూడా పోర్ట్రేట్ చేయగలుగుతుంది. ఈ రెండు విషయాలనే ప్రభుత్వం చాలా తెలివిగా ప్రజల్లోకి తీసుకెళ్ళగలుగుతుంది. దీనివల్ల జగన్మోహన్ రెడ్డి గారికి డ్యామేజ్ జరుగుతుంది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చక్కగా అసెంబ్లీ సమావేశాలకి రండి, మేము మీకు మైక్ ఇస్తాం, సంక్షేమ పథకాల గురించి డిస్కస్ చేద్దాం, ఎవరు ఎక్కువ సంక్షేమ పథకాలు అమలు చేశారు అని చెప్పి మాట్లాడదాం అని చెప్పి కోరినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి అసెంబ్లీ సమావేశాలకి 11 మందితో వెళ్ళి కూర్చున్న తర్వాత మైక్ ఇవ్వకపోతే కనుక ఆ తర్వాత బయటకు వచ్చి ఇదిగో ఛాలెంజ్లు విసురుతారు, అక్కడికి వెళ్ళిన తర్వాత మైక్ ఎవరో మాట్లాడినెవరో, ఈ విధమైన సిచ్యువేషన్ ఉంది. అసెంబ్లీ సమావేశాలకు వెళ్ళినా ఎటువంటి ఉపయోగం ఉండదు, ప్రజల సమస్య గురించి మాట్లాడడానికి మాకు మైక్ ఎవరో. అదేవిధంగా ఛాలెంజ్లు విసిరారు, సంక్షేమ పథకాల గురించి మాట్లాడదాం అని చెప్పి వాటి గురించి మాట్లాడడానికి కూడా మాకు మైక్ ఎవరో. సో మేము వెళ్ళి ఏం ఉపయోగం, అందుకనే నేను అసెంబ్లీ సమావేశాలకు వెళ్ళకోకుండా ఈ విధంగా ప్రెస్ మీట్లు పెట్టి ప్రజా సమస్యల గురించి ప్రెస్ మీట్ల ద్వారానే తెలియజేస్తున్నాను అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడారు అనుకో, అదొక అర్థం. అసలు వెళ్ళకోకుండా ఎన్నికల్లో ఓడిపోయిన దగ్గర నుంచి అసెంబ్లీ సమావేశాలకు వెళ్ళకోకుండా చిన్నపిల్లలాగా మారం చేస్తూ ప్రతిపక్ష హోదా ఇస్తేనే అసెంబ్లీ సమావేశాలకు వెళ్ళి అసెంబ్లీలో కూర్చుండి ప్రజల తరపున పోరాటం చేస్తానంటే నువ్వేం నాయకుడు అవుతావు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ అసెంబ్లీ సమావేశాలకు వెళ్ళి అక్కడ నీకు మైక్ ఇవ్వట్లేదు అని చెప్పి ప్రజల్లో ప్రూవ్ చేసుకోగలిగితే నువ్వు ఓకే, జగన్మోహన్ రెడ్డి గారు ఇందుకని వెళ్తలేదు, అసెంబ్లీ సమావేశాల్లో కూటమి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారికి మైక్ ఇవ్వట్లేదు, ఆయన అన్నట్టే చేస్తుంది, సో అందుకనే ఈయన ప్రెస్ మీట్లు పెట్టుకుని ప్రజల తరపు నుంచి ప్రశ్నించే మాట్లాడడం జరుగుతుంది అని చెప్పి ప్రజలు అర్థం చేసుకుంటారు. అంతేగాని అసలు అడుగు పెట్టుకోకుండా వాళ్ళు ఇవ్వరు అని చెప్పి నువ్వు ఇక్కడ ప్రెస్ మీట్లు పెట్టుకుని కూర్చుని మాట్లాడితే ప్రజలు ఏ విధంగా తీసుకుంటారు అసలు? అండ్ అలానే జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీ సమావేశాలకు వెళ్తే బాగుంటుందా, లేదా ఈ విధంగానే ప్రెస్ మీట్లు పెట్టుకుని మాట్లాడితే బాగుంటుందా అనేది మీ అభిప్రాయాన్ని కూడా కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి.